హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే మనకు వాట్సాప్ గ్రూప్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ డిస్క్రిప్షన్ క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. మనం దాంట్లో అయితే రెగ్యులర్గా అయితే పోస్టులు అయితే వేయడం జరుగుతుంది. ఈరోజు ఈ లొకేషన్ వచ్చేసి నారపల్లి. మనకు ఒక 200 గజాల ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. దీని డైమెన్షన్ వచ్చేసి 30 60. ఈ ప్రీకాస్ట్ వాళ్ళు ఉన్న పక్కందే ప్లాట్ అయితే. ఇది వరంగల్ హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేస్ ప్లాటు. మనకు ప్లాట్ ముందు వచ్చేసి 25 ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. మీరు లొకేషన్ అయితే చూసుకోవచ్చు. ఇది కొర్రెములకు వెళ్ళే లొకేషన్. ఇది రోడ్డు మాత్రము చౌదరిగూడ కొర్రెములకు వెళ్తుంది ఈ వరంగల్ హైవే నుంచి ఈ ప్లాట్కు రావడానికి దారి అయితే. దీని దగ్గరలో అయితే సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది ఈ ప్లాట్ అయితే. దీని సైజ్ వచ్చేసి మనకు 30 60 ఉంది. రోడ్ ఫేసింగ్ ఏమో 30 ఉంటుంది, లోపలికి 60 ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేస్ ఫ్లాట్. ఇది మంచి లొకేషన్లో ఉంటుంది. నారపల్లి లొకేషన్ వచ్చేసి వరంగల్ హైవేకి 1 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. మనకు దీని ప్రైస్ వచ్చేసి 37,000 చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైతే మన గ్రూప్లో జాయిన్ అవ్వలేదో డిస్క్రిప్షన్లో అయితే మన గ్రూప్ యొక్క లింక్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్ది. దాన్ని క్లిక్ చేస్తే మీరు గ్రూప్లో అయితే డైరెక్ట్ జాయిన్ అయిపోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి మనకు 37,000 చెప్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. ఇది వరంగల్ హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. ఈస్ట్ ఫేస్ ప్లాట్ ఇది. 30 60 డైమెన్షన్ దీని సైజ్ వచ్చేసి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీరు కొనే బడ్జెట్లో వీడియో అయితే ఖచ్చితంగా వస్తుంది. Thank you.